Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది మాధురి. ఘనంగా చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి సహకార సంఘం తరపున చిట్యాల చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా పూలమాలలు, అరటి పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు అర్వపల్లి ఎస్ఐ ఈటా సైదులు, దాసరి సోమయ్య, తాడూరి ఆంజనేయులు, సోమయ్య, అయ్యన్న, భద్రయ్య, యాదగిరి, మురళి, రాము, రణధీర్, నరేష్, నాగయ్య, సత్యనారాయణ, సైదులు, బింగి కృష్ణ, శిగ వెంకన్న, కొమ్ము విజయ్ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ MANA NEWS, MD Karnakumar.
Srikanth మీద జల్లు.
ఆయన మీద
ఆయన మీద కొన్ని శ్రీకాంత్ మీ అల్లుడి మీద. చూడండి సార్. ఓ సోయమాడు చూడు నవరారా జరా. సార్. స్టోరేజ్ అయిపోతుంది మరి. ఇంకో మళ్ళీ ఫోన్ పెట్టుకో.
మరి కడిగిస్తారా ఉట్టినా దిగుడేనా ఏమన్నా? ఏమో మరి ఊరికే దిగుతుర్రు మరి.
వచ్చి
కొంచెం దూరం.
కొంచెం వెనక్కి జరుగు. మొక్కన నువ్వేం విగ్రహానికి అడ్డం ఉన్నావు.
గడ్డం వాళ్ళే ఉన్నారు.
ఎస్ఐ గారు అవ్వదు.
ఎస్ఐ గారు అసలు పడలేరు.
ఎస్ఐ గారు గడ్డం వాళ్ళే ఉన్నారు.
ఎస్ఐ గారు ఏడి? ఎస్ఐ గారు అవపడాలి కదా.
వస్తాడు సార్.
ముందుకు
దండ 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 వేసేటప్పుడు
దండేసి
పోషి పక్క జరుగుతాయి.
ఎస్ఐ గారు నట జర ముందుకు వస్తే దండ.
ముందుకు రమ్మని సార్ని. వీళ్ళు ఒక స్నాప్ తీసుకుంటారు. వీళ్ళు సార్ ముందుకు వస్తే ఒక స్నాప్ తీసుకుంటారు.
పక్కన ఒకటి పాల ప్యాకెట్ బిల్లు.
కొడతా ఉండుగా మనోడు పట్ట పట్ట
నాలుగైదు ప్యాకెట్ తేక ఒకటి తెచ్చి ఒకదాన్నే దాన్ని ఒకదాన్నే పోతురు.
పట్ట పట్ట కొడుతుండు కదా.
మూడు నాలుగు లేక మూడు తెస్తే ఏమైంది?
శ్లోకం సిరి, శ్లోకం సీయరా, శ్లోకం సిరి.
జోహర్లు చాకలి ఐలమ్మకు, జోహర్లు చాకలి ఐలమ్మకు, సాయిసాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, సాయిసాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, జోహర్లు అమర వీరులకు, జోహర్లు అమర వీరులకు.
జోహార్లు. భగత్ నమస్తే, ఎలా ఉన్నావు? బాగున్నావా? చిట్యాల ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నాం. మళ్ళీ ఫోటో తీసుకో
తొలిదేశం.
లోపల.
అయిపోయింది.